ఓం నమ శివాయ శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం గంగణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. ప్రధానంగా వివాహయోగం కార్యక్రమంలో వివాహయోగం ఎప్పుడవుతుంది, గోచార రీత్యా ఈ సంవత్సరం వివాహయోగం అవుతుందా లేదా గురుబలం ఏ రకంగా ఉందో తెలుసుకుంటున్నాం. వివిధ రాశుల వాళ్ళకి గోచార రీత్యా వివాహయోగం అవడానికి వివిధ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క అనుకూలత ఏ రకంగా ఉందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే ధనుస్సు రాశి వాళ్ళకి ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతానికి ధనుస్సు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో అంతా కూడా మీనరాశిలో శుక్ర బుధ శుక్ర శుక్ర శని రాహులు సూర్యరా సూర్యరాహులు మరియు చంద్రుడి యొక్క కలయిక అంతా కూడా షష్ఠగ్రహ కూటమితోటి అంతా కూడా మిథున మీనరాశిలో జరుగుతుంది. కావున మీనరాశిలో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా మూడు నెలల నుంచి నాలుగు నెలల దాకా ఉంటుంది. బృహస్పతి అంతా కూడా ఈ యొక్క వృషభ రాశిలో సంచారం జరుగుతుంది. మే పదిహేనవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు తర్వాత గురువంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కావున సప్తమ గురువు ఈ యొక్క యోగకరంగా ఉంటాడు. తర్వాత ధనుసు రాశి వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. చతుర్థంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతున్నాడు. కావున ఇప్పటి నుంచి గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు నుంచి వచ్చే మే పదిహేనో తారీఖు దాకా గురుబలం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీ కళ్యాణ యోగము మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి నవంబర్లో కానీ వచ్చే నవంబర్లో కానీ ఈ యొక్క మాఘమాసంలో అయినా కానీ కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యక్తిగత జాతకాలంతా కూడా పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది. ప్రధానంగా గోచర చక్రవశాత్తు గురుకటాక్షం కోసం దత్తాత్రేయ స్వామి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, మేధా దక్షిణమూర్తి మూలమంత్రంతో జప జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల గురుకటాక్షం లభించి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క శ్రీకృష్ణుని యొక్క మూలమంత్రంతో యజ్ఞాది క్రతువులు చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కావున ఈ పరిహారాలు చేసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గురు కటాక్షం కోసము శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా శనగల్ని దానం చేసుకోవడానికి గురు కటాక్షం కోసం అంతా కూడా గురువారం రోజున శనగలు దానం చేసుకోవాలి. శనివారం రోజున తైలాభిషేకం చేయించుకొని నల్లనవల్ని దానం చేసుకోవాలి. ఇట్లా మూడు వారాలు చేయించుకున్న వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం కలుగుతుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా చతుర్థంలో కేంద్రాధిపత్యంలో అంతా కూడా ఉంటున్నాడు. కావున ఈ యొక్క శుక్ర బుధ శనీశ్వరుడు అంతా కూడా కలియకతోటి సూర్యుడితో కలియకతో ఉంది. కావున కొంచెం మిశ్రమైన ఫలితాలే ఉన్నప్పటికీ కూడా గురువంతా కూడా సప్తమ స్థానంలో మార్పు చెందిన తర్వాత మే పదిహేను పద్దెనిమిదో తారీఖు తర్వాత శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి గురుబలం కటాక్షించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పంచమ స్థానంలో మరియు ఈ యొక్క ద్వితీయ స్థానంలో గురువంతా కూడా సప్తమ స్థానంలో దశమ స్థానంలో ఏకాదశ స్థానంలో యోగకరంగా ఉంటాడు. కావున ఈ దోషం నుంచి పరిహారం జరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానంలో అంతా కూడా గురువు అంతా కూడా యోగకరంగా మారుతున్నాడు. తద్వారా మీకు కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారం అంతా కూడా చేయించుకుంటే ఈ యొక్క సీతారాముల కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ పుణ్యక్షేత్రంలో చేసుకోవడం వల్ల, అరుణాచలేశ్వర ప్రదక్షిణం అంతా కూడా ఆచరణ చేసుకోవడం వల్ల, జంబుకేశ్వర శివలింగాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కంచిలో కామాక్షిదేవి ఆరాధన చేసుకోండి. కంచిలో కామాక్షిదేవి యొక్క కుంకుమార్చనల కార్యక్రమాలు, అభిషేకాదుల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, అమ్మవారికి కొత్త చీరనంతా కూడా వస్త్రాన్ని సమర్పించడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కామాక్షి దేవ్యే నమః, ఓం కామాక్షి దేవ్యే నమః నామాన్ని అంతా కూడా చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా నిత్యమంతా కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలను ఆచరణ చేసుకోండి, గోమాత సేవని చేసుకోండి. ఈ యొక్క బీదవాళ్లకంతా కూడా అన్నదానం చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. ఆడిచ్చిన పసుపునంతా కూడా దేవాలయంలో అభిషేకాదుల కార్యక్రమంలో చేయించుకోండి. శివుడికంతా కూడా ప్రదోషకాలంలో గంధోదకము, పసుపోదకము, తర్వాత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్న తర్వాత ఈ యొక్క పసుపుతోటి అభిషేకం చేసుకోవడం వల్ల ఇంట్లో మంగళకరమైన జీవితం జీవించడానికి, మంగళ వాద్యాలు మోగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారాదులు చేసుకోవడం చేసుకుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి దేవాలయంలో గురువారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, మంగళవారం రోజున కానీ పసుపు కొమ్ములంతా కూడా మాలగా చేసి అమ్మవారికి సమర్పించండి. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగత జాతకంలో కుజదోషము, ఈ యొక్క పితృదోషం కానీ ఉంటే కనుక మీరు సుబ్రహ్మణ్య స్వామి వారికి అంతా కూడా కళ్యాణం చేయించుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కావున ఈ పరిహారం చేసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఓం స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని అంతా కూడా జపం చేసుకుంటూ ఉండండి. తద్వారా కళ్యాణ యోగం అవుతుంది. దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తుంది. ఓం కృష్ణాయ వాసుదేవాయ నమః ఈ నామాన్ని జపం చేసుకుంటడం వల్ల కూడా శ్రీకృష్ణుని అనుగ్రహంతో శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారం చెప్పడం జరుగుతుంది. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర పిబామని వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రాన్ లాభంచ దేమి నామాన్నంతా కూడా ఈ శ్లోకాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు పఠనం చేసుకుంటూ ఉంటారో నిత్యమంతా కూడా మంచి కన్యా మంచి భర్త లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వరుడు అంతా కూడా మంచి యోగకరమైన గుణకార్యకరమైన వరుడు లభిస్తాడు. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తి జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా పరిహారాదుల కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కావున ఈ పరిహారాలు అంతా కూడా చేయించుకుంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహంలో లేకుండా ఉండాలి. అష్టమ స్థానాధిపతి యొక్క రంగా ఉండాలి. ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి. పంచమాధిపతి యొక్క రంగా ఉండాలి. దశమాధిపతి యొక్క రంగా ఉండాలి. ఏకాదశంలో పాపగ్రహాలు లేకుండా ఉండాలి. ఇటువంటి దోషాలంతా కూడా పరిహారాలను చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. నవస్థానంలో పితృదోషము, పితృశాపము, పంచమ స్థానంలో కానీ చతు చ యొక్క చతుర్థ స్థానంలో కానీ మాతృమూలక పితృదోషం, పితృశాపం లేకుండా ఉండాలి. రాహుకేతు దోషం లేకుండా ఉండాలి. ఏ దోషాలు ఉన్నప్పటికీ కూడా సకల దోషాల నుంచి బయటపడడానికి చండీ యజ్ఞాది కర్తములు చేసుకోవడం వల్ల కూడా పరిహారాలు చేసుకోవచ్చు.
ఇటువంటి భయం లేకుండా ఆనందమైన జీవితం జీవించడానికి మీ వ్యక్తిగత జాతకాలంతా కూడా తెలుసుకోవడానికి విశ్లేషాత్మకంగా చూసి పరిహారం చేసి మీకు అంతా కూడా పరిహారాలు చెప్పడం జరుగుతుంది. కన్సల్ట్ అయ్యి ఒక మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి అంతా కూడా మీ వ్యక్తిగత జాతకాలంతా కూడా వాట్సాప్ చేస్తే కనుక జాతకం అంతా కూడా పరిశీలన చేసి మీకు జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. పరిహారాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వ్యక్తి కోణంలో జాతకం అంతా కూడా విశ్లేషణ చేయడం వల్ల మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున జయ గురు దత్తాత్రేయ నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం గంగణపతే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గంగణపతే నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. మాతృభ్యో పితృభ్యో నమో నమః. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వివాహ యోగం కార్యక్రమంలో భాగంగా వివిధ రాశుల వాళ్ళకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రవశాత్తు ఈ సంవత్సరం కళ్యాణ యోగం అవుతుందా, ఎప్పుడవుతుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంది. మే పదిహేనవ తారీఖు తర్వాత పద్దెనిమిదవ తారీఖు తర్వాత గురువంతా కూడా పంచమ స్థానంలో మార్పు చెందుతున్నాడు. కావున పంచమస్థ గురువంతా కూడా యోగకరంగా ఉంటాడు. ఈ యొక్క శుక్ర శని బుధ రాహుల కలయిక అంతా కూడా ద్వితీయ స్థానంలో ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి సూర్య చంద్రుల యొక్క కలయికతోటి జరుగుతుంది. కావున వృషభ రాశులు అంతా కూడా గురువు సంచారం జరుగుతుంది. మే పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క గురువు అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కావున కుజుడు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నీచ స్థానంలో ఉంటాడు. కావున ఈ యొక్క మే పదిహేనవ తారీఖు తర్వాత నుంచి ఈ యొక్క నవంబర్ లోపల కానీ కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. మరియు గురు కటాక్షం వల్ల దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి. శనగల్ని దానం చేసుకోవడం వల్ల కూడా గురు కటాక్షం లభించి శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఇందులో ఇంట్లో అంతా కూడా మంగళకరమైన జీవితం జీవించడానికి మంగళవాద్యాలు మోగడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జాతకరీత్యా కుజదోషము పరిహారం అంతా కూడా చేయించుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. పితృదోషము పితృశాపం కానీ ఏమైనా ఉంటే కనుక, స్త్రీమూలకమైన శాపాలు కానీ అష్టమస్థాన దోషం కానీ ఏమైనా ఉంటే కనుక సువాసన వచ్చే విధానం చేసుకోవడం వల్ల ముత్తైదులకంతా కూడా ఈ యొక్క పూతాంబూలం పండు తాంబూలం చేసుకోవడం వల్ల మంగళగౌరి నోములంతా కూడా ఆచరణ చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యక్తిగత జాతకం అంతా కూడా లగ్నవశాత్తు మీ జాతకరీత్యా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో అంతా కూడా పాపగ్రహం లేకుండా ఉండాలి. కావున ఇదంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రవశాత్తు చెప్పడం జరుగుతుంది. కావున ఇది గమనిస్తారని చెప్పేసి తెలుసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. గోమాతకంతా కూడా పచ్చి ఆకుకూరలంతా కూడా సమర్పించండి. ఈ యొక్క పప్పు దోసకాయ దోసకాయ చేసుకున్న మనం పప్పు చేసుకున్న దోసకాయ ఉంటుంది కదా, ఆ పప్పు చేసుకున్న దోసకాయనంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల దోసకాయనంతా కూడా పసుపు రంగులో ఉంటుంది. ఆ దోసకాయని సమర్పించడం వల్ల గోమాత అంతా కూడా అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. గోమాత కళ్యాణం చేయించండి, తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. శ్రీకృష్ణుడి యొక్క రుక్మిణి కల్ ద్రౌపది కళ్యాణం అంతా కూడా చేయించుకోవడం వల్ల కూడా కళ్యాణ యోగం అవుతుంది. శివపార్వతుల కళ్యాణం కానీ, సీతారాముల కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ రెండుసార్లు కానీ శక్తి కొలది ఆచరించుకోవడం వల్ల, క్షేత్రంలో కానీ పుణ్యక్షేత్రంలో కానీ చేసుకోవడం వల్ల కూడా ఈ యొక్క శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శనగల్ని దానం చేసుకోండి. శుక్రబలం కోసం అని చెప్పేసి నీకు బొర్రలు దానం చేసుకోండి. తద్వారా మంచి కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కలత కారకుడైన శుక్రబలం కోసం అని చెప్పేసి నీ బొబ్బర్లు శుక్రవారం పూట మూడు వారాలు చేసుకోవడం వల్ల, కొద్దిగా బ్రాహ్మడికి దానం చేసుకోవడం వల్ల కూడా మంచి కన్యా మంచి భర్త లభిస్తూ ఉంటాడు. శనగల్ని దానం చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఈ యొక్క కుజుడు కనుక జాతకరీత్యా అంతా కూడా బలహీనంగా ఉంటాయి కనుక కుజుడు అంతా కూడా యొక్కరంగా ఉండడానికి ఈ యొక్క అడగదానం అని చెప్పేసి అంటారు. మీరంతా కూడా కందిపప్పును దానం చేసుకుంటూ ఉండాలి. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రస్తుతానికి ఈ యొక్క మీనరాశిలో సంచారం జరుగుతుంది. కావున మీరంతా కొద్దిగా నువ్వులంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల కూడా, నల్ల నువ్వులు దానం చేసుకోవడం వల్ల కూడా కళ్యా కళత్ర దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి, కళ్యాణ యోగం కలగడానికి, శని దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క తైలాభిషేకం ఆచరించుకోండి. తద్వారా అంతా కూడా శివుడికంతా కూడా నల్ల నువ్వును సమర్పించడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. మీరంతా కూడా పసుపుతో అభిషేకాదుల కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల కూడా పరమేశ్వరుడు కానీ, లక్ష్మీనరసింహస్వామి వారికి కానీ, వెంకటేశ్వర స్వామి వారికి కానీ, శ్రీరామచంద్రుడికి కానీ ఈ యొక్క పసుపు జలంతో అభిషేకాదుల కార్యక్రమం చేసుకోవడం వల్ల కూడా, చెరుకు రసము ద్రాక్షరసంతో అభిషేకం చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. కామాక్షి దేవి, కంచి కామాక్షి దేవి దేవాలయం దర్శనం చేసుకోండి. అరుణాచలేశ్వర ప్రదక్షిణలు ఆచరించండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని జపం చేసుకున్న మాత్రం చేతిని అనంతమైన కోటి పుణ్యప్రాప్తి కలుగుతుంది. కావున అరుణాచలేశ్వరుడి యొక్క అనుగ్రహం లభించాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం. అందరికీ కూడా ఎవరైతే కళ్యాణం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళంతా కూడా నిత్యం అమ్మవారి దేవాలయంలో మంగళవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, శుక్రవారం రోజునే కానీ, శనివారం రోజునైనా కానీ ఆడిచ్చిన పసుపుని కానీ, పసుపు కొమ్ములనైనా కానీ అమ్మవారికి సమర్పిస్తే కనుక మాలగా కానీ ఆ పసుపు కొమ్ముల్ని సమర్పించడం వల్ల, ఒక రెండు పసుపు కొమ్ములంతా కూడా ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ముత్తైదుల యొక్క ఆ యొక్క వాయనాల్లాగా ముత్తైదులకంతా కూడా సువాసన వచ్చిన విధానంగా పూతాంబూలం, పండుతాంబూలం అంతా కూడా ఇస్తూ ఉంటారు. మంగళగౌరి అనుగ్రహంతో శీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి. అమ్మవారి యొక్క నిత్యమంతా కూడా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం వల్ల, విండమాన్ని చదవడం వల్ల చేయడం వల్ల అమ్మవారి కటాక్షం లభించి శీఘ్రంగా కళ్యాణ.